నమస్కారం. Express7 News కి స్వాగతం. 13వ తేదీ సాయంత్రం 4.41 గంటలకు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించిన నారా చంద్రబాబు నాయుడు 5 కీలక ఫైళ్లపై సంతకాలు. మొదటిగా మెగా డిఎస్సిపై మొదటి సంతకం. 2. లాండ్ టైటిలింగ్ రద్దు ఫైల్పై సంతకం. 3. పెన్షన్లు 4,000 పెంచుతూ మూడవ సంతకం. 4. స్కిల్ సెన్సస్ ఫైల్పై నాలుగవ సంతకం. 5. అన్నా క్యాటీన్ పునరుద్ధరణ ఫైల్పై ఐదవ సంతకం. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన మాట ప్రకారం పదవిలోకి రాగానే ముఖ్య సంతకాలు చేసి మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. చిత్తశుద్ధితో పని చేస్తానని, ప్రజలకు అండగా ఉంటానని, ఇచ్చిన హామీలు తప్పక నెరవేరుస్తానన్న చంద్రబాబు నాయుడు. ఏపీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు అమరావతిలోని సచివాలయం మొదటి బ్లాక్లో సాయంత్రం బాధ్యతలు చేపట్టారు. ముఖ్యమంత్రి హోదాలో 5 ఏళ్ల తరువాత సచివాలయానికి వచ్చిన చంద్రబాబు నాయుడు రాజధాని రైతులు అత్యంత ఘనమైన స్వాగతం పలికారు. వేల మంది రోడ్ల మీదకు వచ్చి రహదారులు అన్నీ పూలమయం చేసి చంద్రబాబుపై అభిమానం చాటారు. సచివాలయంలో సచివాలయ ఉద్యోగులు, అధికారులు సీఎంకు స్వాగతం పలికారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, డీజీపీ సహా మంత్రులు, ఆలిండియా సర్వీసెస్ అధికారులు ముఖ్యమంత్రిని కలిసి శుభాకాంక్షలు తెలిపారు.
నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. అంతేకాదు ఇంకా స్కిల్ డెవలప్మెంట్స్, ఎందుకంటే స్కిల్ సెన్సస్, ఎందుకంటే ఇది వచ్చింది అంటే మనకు పరిశ్రమలు రాబోతున్నాయి. ఎందుకంటే పిల్లలకి ఇప్పటి నుంచే మనం ఉపాధి చూపించే స్కిల్స్, వాళ్ళ స్కిల్స్ బయటికి తీసుకొస్తే మనకి ఇంకా పరిశ్రమలు వస్తాయి. చంద్రబాబు నాయుడు గారికి పరిశ్రమలు తేవడం తెలుసు, సంపద సృష్టించడం తెలుసు, సంక్షేమ పథకాలు ఇవ్వటం ఏంటో విజనరీ లీడర్ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. అంటే ఇప్పుడు ఈ ఐదో సంతకం పెట్టారు స్కిల్ సెన్స్ మీద ఎందుకు పెట్టారు అంటే మరికొన్ని పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నాయని శుభసూచకమని కూడా మీకు తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వస్తున్నాయనే విషయం అందరికీ తెలియజేస్తూ thank you very much.